మాది తణుకు ఆ, పాలి గ్రామం. అయితే మే- నాకు దేవుడి చిన్న పరిచర్య ఇచ్చాడు, సేవ చేస్తున్నానండి. ఇంట్లో స్తుతి ఆరాధన మాకు అయిపోయిన తర్వాత రెండు గంటలకి టీవీ ఆన్ చేశానండి. టీవీకి యూట్యూబ్ కనెక్షన్ ఉంది. అయ్యగారు సారపాకలు అనుకుంటా వాటర్ జిమ్ముతున్నారు అందరి మీద, పరిశుద్ధాత్మ దేవుడు కమ్ముకుంటున్నాడని. మా ఆరాధనలోకి వచ్చిన ఒక సహోదరి అక్కగారి మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడి ఏడు ఏడవడం మొదలుపెట్టిందండి. ఆ మీ చేతుల్లో ఉన్న వాటర్ బాటిల్ పట్టుకోండి, మార్చబోతున్నాడు దేవుడు అనగా నేను టక్మని రెండు లీటర్ల బాటిల్ తీసుకుని చేతిలో పెట్టుకున్నా. పెట్టుకుంటులోకి అయిప అయ్యగారు ముగించేసిన తర్వాత ఆ సహోదరి ఏడవటం ఇంకా పరిశుద్ధాత్మ ఇంకా ఎక్కువైపోయి దేవుడు ఆత్మ కుమ్మరించబడి ఏడవటం ప్రారంభించింది. అయితే గమ్మున వాటర్ తాగమని వాటర్ ఇస్తే అందులో అన్నది, ఇదేంటి వాటర్ తేడాగా ఉంది, ఎందు- ముందు తాగింది వేరే ఉంది, వాటర్ మారిపోయింది అంటుంది. మేము కూడా చూసాం, దేవుడు ఆ వాటర్ మార్చేసాడు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
సహోదరుడు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, వారు తణుకు నుండి వచ్చారండి. లాస్ట్ మొన్న సండే కల్వరీ గ్లోరియస్ చర్చ్ సారపాకలో, సారపాక భద్రాచలంలో మా సండే సర్వీసులో దైవజనులు మా సంఘంలో మినిస్ట్రీలో దైవుని యొక్క ప్రేరేపణలో వాటర్ అనాయింటింగ్ జరిగింది. వాటర్ అనాయింటింగ్ జరిగింది. దైవజనులు ప్రార్థన చేస్తూ అందరినీ వాటర్ బాటిల్ తెచ్చుకోమన్నప్పుడు అందరు కూడా వాటర్ బాటిల్ తెచ్చుకున్నారు. మరి దైవజనులు వాటర్ అనాయింట్ చేశారు. మరి వాటర్ అనాయింటింగ్ జరుగుతున్నప్పుడు తర్వాత ప్రేయర్ చేసిన తర్వాత మరి దైవజనులు అన్నారు, మీ వాటర్ చేంజ్ అయినాయి, మీరు టెస్ట్ టెస్ట్ చేసుకోండి అన్నప్పుడు ఆ టెస్ట్ చేసుకున్నప్పుడు వాటర్ మరి ఆ రుచి మారడం జరిగింది. అయితే లైవ్లో ఉన్న వారిని ఉద్దేశించి కూడా దైవజనులు మాట్లాడారు. ఏమనంటే, లైవ్లో పాల్గొన్న బిడ్డలారా, మీ మధ్య కూడా అద్భుతం జరిగింది. మీరు కూడా మీరు ఎక్కడున్నారో అక్కడ మీరు మీ దగ్గర కూడా వాటర్ పెట్టుకోండి, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ వాటర్ని కూడా అనౌన్స్ చేస్తారు, మిమ్మల్ని తాకుతున్నారని దైవజనులు చెప్పడం జరిగింది. మరి కుమారుడు మరి బ్రదరు వారు కూడా ఆ మాటను రిసీవ్ చేసుకున్నారంట. తణుకు నుండి సా మరి సారపాక భద్రాచలంలో జరిగే ఆ లైవ్ని వారు వీక్షిస్తున్నారు. మరి ఎంత అద్భుతమైన దేవుడు అంటే మనం ఆరాధిస్తున్న దేవుడు, ఎట్ ఏ టైం ఎక్కడైనా వర్క్ చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. చూడండి, మేమేమో సారపాక భద్రాచలంలో ఉన్నారు దైవజనులు, మరి బ్రదర్ ఏమో తణుకు నుండి లైవ్ చూస్తున్నారండి. మరి ఆ దైవజనులు ప్రార్థించినప్పుడు మరి దైవ మరి బ్రదర్ చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు అంట వారిని తాకారంట, తణుకులో ఉన్న వారిని తాకారండి. మరి వారు కూడా మరి వాటర్ చేతిలో పట్టుకున్నప్పుడు ఆ వాటర్ టేస్ట్ మారింది, తీయగా మారిపోయినాయి అంట నీళ్ళు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.